ఏమండోయ్, ఈ వీడియోలో జుట్టు కోసం మందార చట్నీ ఎన్ని విధాలుగా వాడేయొచ్చో అన్ని విధాలుగా వాడేశాను. ఒకసారి చూడండి. సమ్మర్లో సూర్యభగవానుడికి ఏం పని ఉంటుంది? తెల్లవారి ఆరున్నరకంతా వచ్చేస్తాడు కదా. సరే అని వాకిలి ముందు చిమ్ముతూ ఉంటే ఎదురింటి బామ్మ, అమ్మాయి మీ ఆయన కంటే ముందు నీకే వచ్చేలాగుందే బట్టతల అని నవ్వుకుంటూ వెళ్ళిందండి. ఇంకేముంది, చిమ్మే చిప్పురాడు పారేసి అద్దం ముందుకు వెళ్ళి చూసుకుంటే ఇంత గ్యాప్ వచ్చేసింది. సొరకాయలాగుండే జుట్టు మునక్కాయలాగా ఎప్పుడైందో కూడా తెలియలేదు. అయ్యో, బాధలు వచ్చినప్పుడు భగవంతుడు పరిహారానికి ప్లాన్స్ గుర్తొస్తాయి కదా. నాకు నువ్వు నీకు నేను అంటూ బుట్ట పట్టుకొని మా మందార చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాను. ఎస్టీపీ వాటర్తో ఏపుగా పెరిగిన మందార పూలు ఆకుల్ని మేకలాగా పరపరా కోసేసి
ఎంత స్పీడ్గా వచ్చానో అంతే స్పీడ్గా ఇంటికి వెళ్ళిపోయాను.
ఏమండోయ్, ఇవి ఆడా ఏడా ఏదో ఒక ఛానల్లో ఏరుకొచ్చిన టిప్స్ అనుకుంటే మీరు టిప్పులో కాలేసినట్టే. ఇవి యూట్యూబ్ పుట్టక ముందు పుట్టిన మా అమ్మ అండ్ వాళ్ళ అమ్మ కూడా ఫాలో అయినవి. కాలక్రమేణా ఇలాంటి ట్రెడిషన్స్ యూట్యూబ్లో ట్రెడిషనల్గా వెతుక్కోవడం ట్రెండ్ అయిపోయింది. ఏం చేద్దాం, ట్రెండ్లో బ్లెండ్ అవ్వకపోతే ఎండ్ అయిపోవాల్సిందేగా.
దారిలో వెళ్తా వెళ్తా ఎస్టీపీ వాటర్తో ఎదిగినవే కాకుండా మామూలు వాటర్తో ఎదిగిన పువ్వులు కూడా కొన్ని కోసుకొని వెళ్ళాను అనమాట. కోసినవన్నీ బుట్టలో వేసుకొని ఫైనల్గా ఇంటికి వచ్చాను. ఇప్పుడు కదా ఉండేది అసలు కదా. ఫస్ట్ డైలీ పెట్టుకునేదానికి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఏం ఆయిల్ అనుకుంటారు, కోకోనట్ ఆయిల్ వేసుకొని అది కొద్దిగా వేడెక్కాక మనం కోసుకొచ్చుకున్నామే పువ్వులు ఆకులు అన్నీ వేసేసి కొంచెం వేగనివ్వాలి. మధ్యలో మంతెన గారు చెప్పారని మెంతులు కూడా యాడ్ చేశాను. అంటే జుట్టుకి మందార పూలు ఎంత ముఖ్యమో మెంతులు కూడా అంతే ముఖ్యము అన్నారని యాడ్ చేశాను. ఇంకేముంది, ఆయిల్ రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం చల్లారబెట్టి జుట్టుకు పెట్టుకోవడమే. ఆయిల్ సరే, మనకి ఇన్స్టాంట్గా ఏదో ఒకటి కావాలి కదా. సో ఈ హెయిర్ మాస్క్ కూడా రెడీ చేసుకున్నాను. దీనికి సేమ్ మన మందార పూలు ఆకులు వాటితో పాటు కలిసి వస్తుంది కదా అని చెప్పి కొంచెం కలబంద కూడా వేశాను. ఇవన్నీ మిక్సీ జార్లో దురిగి దురిగి వేసి మిక్సీ పడితే వచ్చేటువంటి పేస్ట్ ఉంటుంది చూసారు, అదే హెయిర్ మాస్క్. దీన్ని బాగా జుట్టు కుదుళ్ళ నుంచి అప్లై చేసి ఓ అరగంట ఉండిచ్చి తలస్నానం చేసేస్తే నాగుపాము లాంటి జుట్టు రెడీ అయిపోద్దంట.
మరిప్పుడు తలస్నానం చేయాలంటే షాంపూ కావాలి కదా. దానికోసం పొయ్యి మీద నీళ్ళు పెట్టి అందులో కుంకుడుగాయలు, మెంతులు, మందార పువ్వులు, ఆకులు అన్నీ వేసి బాగా ఉడికించాలి.
ఉడికి ఉడకంగా నేను ఎత్తిన పోసుకుందరు. అప్పుడు ఉన్న జుట్టు రాలి బట్టతల కాదు, ఏకంగా గుండైపోద్ది. అవి ఉడికి కొంచెం కుంకుడుగాయలు మెత్తగా అయిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ పట్టుకొని దాన్ని షాంపూలాగా యూజ్ చేసుకోవచ్చు.
మరి ఎక్స్టర్నల్గా సరిపోతుంది, ఇంటర్నల్గా ఏదో ఒకటి చేద్దాము అనుకున్నప్పుడు
మా వీధి చివరి కేరళ పిన్ని హైబిస్కస్ టీ అనింది. ఇంకంతే, గుప్పెడు పూలు తీసుకెళ్ళి బాగా వాష్ చేసేసి వాటి రేకులను తీసుకెళ్ళి ఉడికించేసేసి ఓ నిమ్మ చెక్క ఓ తేనె చుక్క రెండు కలిపేసేసి హైబిస్కస్ టీ చేసాను. ఆ రేకులు రంగు విడిచేంత వరకు ఉడికిస్తే చాలండి, మరీ మాడిపోయి మసిబొగ్గులాగా అవ్వాల్సిన పని లేదు.
ఇదిగో మన hibiscus టీ రెడీ అయిపోయింది. ఒక కప్పులోకి పోసుకొని నిమ్మ చెక్క పిండుకొని చూడండి వెంటనే కలర్ ఎలా మారిపోయిందో. ఇలా రెడీ చేసుకొని ఈ టీని వన్ బై టూ చేసుకొని మా వారికి కూడా ఇస్తే, సరే నేను ఇది తాగుతాను, తాగిన తర్వాత నీకు వీడియోస్ ఎవరు తీస్తారు అని అడిగారు. మరీ అంత ఘోరంగా ఏం ఉండవులే తాగు అని చెప్పి ఇచ్చాను. ఇవండి నాకు తెలిసిన రెమెడీసు. ఆ హెయిర్ ఆయిల్ అలా పెట్టుకొని కొంతసేపు ఆగి హెయిర్ మాస్క్ వేసుకొని ఆ టీ తాగుతూ కొంచెం రిలాక్స్ అయ్యి తర్వాత తలస్నానం చేసేస్తే అయితే రావాలి, లేదంటే మొత్తానికే పోవాలి. పాతకాలం పద్ధతులు కదా, వస్తుందనే అనుకుంటున్నా. ఇంతకీ సడన్ హెయిర్ ఫాల్ ఎందుకు అనుకుంటున్నారు? మీ వల్లే, మొత్తం మీరే చేశారు. వీడియో పెడితే చూడరు, చూస్తే లైక్ చేయరు, చేస్తే సబ్స్క్రైబ్ చేయరు. ఎలాగండి, ఎందుకండి మా జుట్టుతో ఇలా ఆడుకుంటున్నారు? కొంచెం అలా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.
పొలిటీషియన్స్ అన్నా ఐదేళ్ళకి ఒకసారి, మేము ఐదు నిమిషాలకు ఒకసారి అడుగుతూనే ఉన్నాం కదా, మరి ఇంకేమండి చేసేదానికి?
మీకు నాకు ఎప్పుడు ఉండేదే కానీ ఈ టిప్స్ మీకేమన్నా వర్క్ అయ్యాయా అని కామెంట్ చేయండి, కనీసం కామెంట్ అన్నా చేయండి. ఉంటాను.